నమస్తే, welcome to mm studio Telugu. వీర్యం పలచగా ఉంటే గర్భం రాదా? వీర్యం పలచన చిక్కన బట్టి గర్భం రావడం అనేది ఆధారపడి లేదు. సాధారణంగా పురుషుడు స్ఖలించే వీర్యం 2 నుంచి 5 ml ఉంటుంది. అలా స్ఖలించిన ప్రతి ఎంఎల్లో 60 నుంచి 120 మిలియన్ల వీర్య కణాలు ఉంటాయి. ఇంతకంటే ఎక్కువ కూడా ఉంటాయి. చక్కని సంతాన సాఫల్యత కలిగిన వీర్యంలో అన్ని వీర్య కణాలు చక్కని కదలిక, చక్కని రూపాన్ని కలిగి ఉంటాయి. ఎవరిలోనైనా సరే వీర్యం కనీసం 2 ml నుండి ప్రతి ఎంఎల్కి 60 మిలియన్ వీర్య కణాలు ఉండి 6 నుంచి 8 గంటల తర్వాత కూడా వాటిల్లో కనీసం 40% చక్కని కదలిక కలిగి ఉంటేను, మొత్తం వీర్య కణాల్లో 80% వీర్య కణాలు అసహజ రూపు లేకుండా సహజ రీతిలో ఉంటేను ఆ వీర్యం గర్భధారణ సామర్థ్యం కలిగినదిగా పేర్కొంటారు. ఒకవేళ వీర్యం 1 నుంచి 2 mlకి మించకుండా ప్రతి ఎంఎల్కి 30 మిలియన్లు లేదా ఇంకా తక్కువ ఉంటేను, 6 నుంచి 8 గంటల తరువాత వీర్యకణాలు 30% చైతన్యవంతంగా ఉంటే, 50% వీర్యకణాలు అసాధారణ రూపం కలిగి ఉంటే ఆ వీర్యాన్ని మోడరేట్ ఫెర్టిలిటీ అంటే ఒక మాదిరి గర్భధారణ సామర్థ్యం కలదిగా పేర్కొంటారు. వీర్యం 1 ml కంటే తక్కువ ఉండి 1 mlకి 10 నుంచి 30 మిలియన్లు వీర్యకణాలు ఉండి 6 నుంచి 8 గంటలు గడిచిన తరువాత 50% కంటే తక్కువ వీర్యకణాలు చైతన్యం కలిగి ఉండి 50% కంటే ఎక్కువ అసాధారణ వీర్యకణాలు ఉంటే ఆ వీర్యం చాలా తక్కువ గర్భధారణ శక్తి కలిగినదిగా పేర్కొంటారు. అందుకని త్వరగా సులువుగా గర్భం రావడానికి వీర్యం కనీసం 2 ml ఉండాలి. 1 mlలో 60 మిలియన్లు వీర్యకణాలు ఉండాలి. అంతేకాకుండా వాటిల్లో 80 నుంచి 90% బాగా చైతన్యవంతంగా ఉండాలి. వీర్యకణాలు 20%కి మించి ఉండకూడదు. కొందరికి పుట్టుకతోనే క్రోమోజోమ్స్లో అసాధారణ పరిస్థితి ఉండి వృషణాలు వీర్యకణాలను ఉత్పత్తి చేయవు. కొంత పురుషులలో మసూచి, గవదబిళ్ళలు, పొంగు విషజ్వరాలు రావడం వల్ల వృషణాలు వాచి శాశ్వతంగా వీర్యకణాల ఉత్పత్తి లేకుండా అవుతుంది. Okay friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.